ఒకప్పుడు టాలీవుడ్లో టాప్ హీరోయిన్గా వెలుగు వెలిగిన ముద్దుగుమ్మ rakul preet singh అనతి కాలంలోనే తన అందం, నటనతో మంచి గుర్తింపు సంపాదించుకుని దాదాపు అందరు స్టార్ హీరోస్తో జతకట్టి తనకంటూ మంచి గుర్తింపు సంపాదించుకుంది. కానీ ఎక్కువ కాలం మాత్రం నిలుపుకోలేకపోయింది. అనంతరం తెలుగులో అవకాశాలు తగ్గాక బాలీవుడ్ చెక్కేసింది. ఇక అక్కడ అడపాదడపా సినిమాలు చేస్తూ తన స్నేహితుడు జాకీ భగ్నాని వివాహం చేసుకుంది. పెళ్ళయ్యాక కూడా వీరి లైఫ్లో ఎలాంటి మార్పు రాలేదు. ఇదిలా ఉంటే తాజాగా రకుల్ భర్త జాకీ భగ్నాని ఓ ఇంటర్వ్యూలో పాల్గొని చేసిన కామెంట్స్ ప్రజెంట్ వైరల్ అవుతున్నాయి. జాకీ నిర్మాతగా బాలీవుడ్ అగ్ర నటులు అక్షయ్ కుమార్, టైగర్ ష్రాఫ్ ప్రధాన పాత్రల్లో బడే మియా చోటే మియా అనే భారీ బడ్జెట్ చిత్రం నిర్మించిన విషయం తెలిసిందే. కానీ గత ఏడాది వేసవిలో విడుదలైన ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర దారుణంగా బోల్తా కొట్టింది. అయితే తాజాగా ఈ మూవీ డిజాస్టర్పై జాకీ స్పందించాడు. బడే మియా చోటే మియా మూవీ విషయంలో నేను ఇప్పటికీ కోలుకోలేకపోతున్నా. దీనికోసం ఆస్తులు సైతం తాకట్టు పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. నాకు జీవితంలో ముఖ్యమైన గుణపాఠం నేర్పింది. ఒక ప్రాజెక్ట్ని భారీ స్థాయిలో నిర్మిస్తే సరిపోదని మూవీ రిలీజ్ అయ్యాక అర్థమైంది. మా కథతో ప్రేక్షకులు ఎందుకు కనెక్ట్ కాలేకపోయారనే దానిపై నాకు కోపం లేదు. ఎందుకంటే ప్రేక్షకుల నిర్ణయం నా మూవీ విషయంలో సరైనదే కావచ్చు. వారిని తప్పు పట్టలేం. దీనిని ఒక పాఠంగా స్వీకరించి ఇలాంటి పొరపాట్లు మళ్ళీ జరగకుండా జాగ్రత్త పడతాను. లాభాలు ఆర్జించాలనే ఉద్దేశంతో చిత్రం తీశాం, కానీ అనుకున్న లక్ష్యం చేరుకోలేకపోయామంటూ ఎమోషనల్ అయ్యాడు.